హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఉదయం తీగల మీద ఉన్న బట్టలన్నీ తీసి మడతేస్తున్నాను. నిన్న పండగ కదా, పిల్లలు వేసుకున్న డ్రెస్సులు అవన్నీ తీగల మీద అలాగనే ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే తీసి మడతేసి సర్దేస్తున్నాను. నిన్న మా అత్తయ్య మామయ్యకి కూడా బట్టలు పెట్టుకున్నానని చెప్పాను కదా, ఇంకా అవి కూడా ఇదిగోండి సర్దుకుంటున్నాను. ఈ శారీ అయితే పెట్టాను. ఈ శారీ ఎక్కువ కాస్ట్ ఏం కాదు, 700 రూపీసే. కానీ కలర్ కాంబినేషన్ అనేది నాకు బాగా నచ్చింది, అందుకనే తీసుకున్నాను. తక్కువ రేట్లో గ్రాండ్ లుక్గా ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. థిక్ గ్రీన్ కలర్ బాగుంది కదా, నిండు గ్రీన్కి ఎల్లో వచ్చి కలర్ కాంబినేషన్ బాగుంది అనిపించింది. అందుకనే ఇంకా తక్కువ రేట్ అయినా సరే ఇంకా తీసుకున్నాను. దీన్ని కుట్టించేటప్పుడు కొంచెం రిపేర్లు చేయాలి, కొంచెం గ్రాండ్ లుక్ రావటం కోసం కొన్ని కొన్ని అయితే చేయాలి. కుట్టించిన తర్వాత అయితే చూపిస్తాను. ఇలాంటి శారీస్ ఎండాకాలంలో మనం కట్టుకోలేము. ఇంకా దాన్ని మనం కట్టుకోవాలంటే ఇంకా కొంచెం వాతావరణం చల్లబడ్డ తర్వాతే ఇంకా అప్పటికైతే కుట్టించుకొని రెడీగా ఉంచుకోవచ్చని దాన్ని అయితే కవర్లో పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదైతే మా అమ్మాయి ఫ్రాకు. ఇంకా పూజ చేసినంతసేపు వేసుకుంది. పూజ అయిపోయిన తర్వాత మార్చుకొని వేరే టాప్ అయితే వేసుకుంది. పిల్లలు ఇంకా అంతే కదా, గుచ్చుకునేవి వేసుకోరు. అందులో ఎండాకాలం కదండి, ఇంకా ఇలా పట్టల్లాగున్నాయి గుచ్చుకున్నాయి పిల్లలకు అంత కంఫర్ట్గా ఉండవు. ఇంకేదో కాసేపు పండగ కదా అని చెప్పేసి ఒక గంట సేపు ఉంచుకుంది, తర్వాత మార్చుకుంది. ఇంకా అందుకని ఒక గంట సేపే కదా ఉంచుకుంది, ఉతకటం ఎందుకని చెప్పేసి ఉతకలేదు. తీగ మీద నిన్నంతా వేసి ఉంచాను, ఆరిపోయింది. ఇంక ఇప్పుడైతే మడతలేస్తున్నాను. ఈ లాంగ్ ఫ్రాక్ కుట్టించిన శారీ కూడా చాలా తక్కువ రేటు, 500 కూడా తక్కువే పడ్డది. శారీ బాగుంది కదా అని నేను మీషోలో బుక్ చేసుకున్నాను. నాకు బాగా నచ్చింది ఈ కలరు. ఈ కలర్ తీసుకుంటే అది శారీకి సెట్ అవ్వలేదనే ఇప్పుడు మళ్ళీ సేమ్ కొంచెం ఇంచుమించు కలరు ఆ శారీ తీసుకున్నాను. ఈ శారీ ఏంటంటే సగం శారీ ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ రావటం వల్ల శారీ కట్టుకుంటే అంత లుక్ రాదని చెప్పేసి ఇంకా మా అమ్మాయికి అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టించాను. లాంగ్ ఫ్రాక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పటికి 2-3 సార్లు 4 సార్లు వేసుకున్నట్టుంది. కలర్ బాగాలేదు, చాలా బాగుంది. అప్పుడప్పుడు ఐరన్ చేయించుకున్నామంటే చూడటానికి వేసుకున్నా కూడా అందంగా బాగుండిద్ది. 1000 రూపీస్లో లాంగ్ ఫ్రాక్ వచ్చేసింది. 500 శారీ కుట్టినందుకు 500. ఈరోజు మాత్రం ఉదయాన్నే ఎక్కడ వస్తువులు అక్కడే సర్దేస్తున్నాను. నిన్న హడావుడిగా అరమార్ల నిండా ఎలా పడితే అలా పెట్టేశాను. కొన్ని కొన్ని అరమార్లు అయితే కుక్కేశాను. కవర్లు కానీ ఏమన్నా అవసరమైన అనుకోండి అవి తీసుకోవటం, మళ్ళీ అరమార్లు అలా కుక్కినట్టుగా పెట్టేయటం అలా ఉన్నాయి. ఇంకా అలా ఉంటే నాకు అస్సలు నచ్చదు, చిందరవందరగా ఉన్నట్టుగా ఉన్నాయి. ముందు ఉదయం లేచిన వెంటనే ఈ పని అయితే మొదలు పెట్టుకున్నాను. అరమార్లో నిన్న గాజులు అవన్నీ వేసుకున్నాం కదా, గాజుల బాక్సులోకి ఇంకా ఎక్కడ వస్తువులు అక్కడ అన్నీ అయితే సర్దేశాను. బట్టలు కూడా మడతేసాను. బీరువాలో పెట్టాల్సిన బీరువాలో పెట్టాను, అరమార్లో పెట్టాల్సినవి ఇంకా అరమార్లో అయితే పెట్టేశాను. నా శారీ మాత్రం ఉతకటానికి వేసాను, ఎందుకంటే నిన్నల్లా ఉంచుకున్నాను నేను శారీ, ఇంకా అందుకని ఉతకటానికి అయితే ఇంకా బట్టల్లో వేసాను.
ఫ్రిడ్జ్లో బాగా ఐస్ గడ్డ కట్టిందని బటన్ నొక్కాను. ఇంకా నీళ్ళు అనేవి వెనక తొట్టిలోకి రాకుండా ఇలా బయటకు వచ్చేస్తున్నాయి. ఇంకా నీళ్ళు మొత్తం పక్కకి నెట్టేసి ఇంకా బండ్ల తుడిచే కర్ర తీసుకొని అయితే నీట్గా తుడిచేస్తున్నాను. బటన్ నొక్కినప్పుడల్లా ఇంక ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది, నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. ఒకసారి రిపేర్ చేయించాము, రిపేర్ చేయించినా సరే సేమ్ ప్రాబ్లం ఇంక ఇలాగనే ఉండిపోయింది. ఫ్రిడ్జ్ అయితే మొత్తం బాగానే ఉంది, కూలింగ్ వస్తుంది, అంతా బాగానే ఉంటుంది. ఇంక ఇదొక్కటే ప్రాబ్లం అవుతుంది. ఇదేమో మనకి చేత కాదు కదా రిపేర్ చేసుకోవటం. ఫ్రిడ్జ్ రిపేర్ చేసే వాళ్ళే రావాలి, వాళ్ళు వచ్చి రిపేర్ చేస్తేనే ఇదంతా. ఈరోజు అంట్లు స్టాండ్లో అంట్లు కూడా చాలా ఉన్నాయి, సర్దాల్సిన అంట్లు. చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో. నిన్న సాయంత్రం చాలా అంట్లు కడిగాను, ఎన్ని అంట్లు ఉన్నాయో. నిన్న సాయంత్రం అందులో తాలుగాయలకి వెళ్ళాను 3 గంటల కాడ నుంచి. తాలుగాయలకి వెళ్ళి వచ్చిన తర్వాత ఎన్ని అంట్లు కడిగానోనండి. రోజు ఇంటి దగ్గరే ఉండేదాన్ని, కొంచెం పని ఎక్కువగా ఉన్న రోజే చేనుకి వెళ్ళాల్సి వచ్చింది. చేనుకేం కాదు, తాలుగాయలే, అంటే ఇంటి దగ్గరే మామిడికాయలకే వెళ్ళాను. ఇంకా మన పని అంటే తప్పదు కదా, పండగ అయినా సరే వెళ్ళాల్సిందే. పండగ ఉదయం అయిపోయింది కదా, ఇంకా మధ్యాహ్నం 3 గంటల నుంచి అయితే వెళ్ళాము. వచ్చిన తర్వాత ఇంక ఈ అంట్లన్నీ కడిగేశాను. చాలా టైం పట్టింది. నేను రుద్దుతూ ఉంటే మా అమ్మాయి కడిగేసింది, అందుకనే కొంచెం త్వరగా అయితే అయిపోయినాయి. నిన్న సాయంత్రం కూడా ఇంకా వంట చేసే పని అయితే లేదు. ఉదయం చికెన్ వండాను కదా, చికెన్ ఉంది, బిర్యానీ ఉంది, ఇంకా అందుకని సాయంత్రం వంట చేసే పని కూడా లేదు. కడిగే అంట్లు అందుకని ఈరోజు చాలా తక్కువగానే ఉన్నాయి. సర్దాల్సిన అంట్లే ఎక్కువగా ఉన్నాయి కానీ కడగాల్సిన అయితే తక్కువగానే ఉన్నాయి. ఈ ప్లేట్లోనే బట్టలు అవి పెట్టాను. ఇంకా అవి కూడా నీట్గా కడిగేసి తుడిసేసి ఇంకా వీటిని కూడా అరమారలో సర్దేశాను అనుకోండి, ఇంకా అంట్ల స్టాండ్ మొత్తం ఖాళీ అయిపోయిద్ది. ఎక్కడ సామాన్ అక్కడ పెట్టుకున్నామంటే నీట్గా ఉండిద్ది. ఇవన్నీ సర్దేసి ఇంకా పాలకెళ్ళి పాలైతే పోపించుకొచ్చాను. పిల్లలు నిద్రపోతానే ఉన్నారు, వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదు. ఎప్పుడు సాయంత్రం పోపించుకునే వాళ్ళం, సాయంత్రం గేదె పాలు ఇవ్వట్లేదంట, అందుకని ఉదయం పోస్తున్నారు. పాలు కొంచెం నలకలు నలకలుగా ఉన్నాయి, అందుకని వడపోస్తున్నాను. అలా నలకలుగా ఉంటే మనకి కాగబెట్టుకొని తాగాలంటే మనసు ఒప్పదు కదా, ఇంకా అందుకనే వడపోస్తున్నాను. రోజు అయితే వడపోయను, నలకలు ఉన్నప్పుడు మాత్రమే వడపోస్తాను. ఇంకా పాలైతే కాగబెడుతున్నాను. పెరుగు డబ్బాలు తెప్పించాను, 2 డబ్బాలు తెప్పించి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒకటైతే అయిపోయింది, ఒకటైతే ఉంది. ఇంక ఇలానే పాలు అనేవి సరిగ్గా దొరకట్లేదు అని చెప్పేసి ఇంకా పెరుగు డబ్బాలు అయితే తెప్పించాను. అందులో ఇంకా అమ్మాయి కూడా హాస్టల్ నుంచి వచ్చింది కదా, అందరికీ పెరుగు సరిపోవాలంటే సరిపోవట్లేదు, అందుకనే పెరుగు డబ్బాలు తెప్పించి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా టిఫిన్ అయితేనేమో గుంట పునుగులు చేస్తున్నాను. దోశల పిండి తక్కువే ఉంది, ఎక్కువైతే లేదు. టిఫిన్ కూడా అందరికీ సరిపోదు. నైట్ కూడా మేము అన్నం తినలేదు, బిర్యానీ ఉంటే పిల్లలు తిన్నారు, మేమైతే తినలేదు. ఇంకా మధ్యాహ్నం లేటుగా తిన్నాము బిర్యానీ అవన్నీ, ఇంకా అరగనట్టుగా ఉందని చెప్పేసి మేమైతే నైట్ అయితే తినలేదు. ఇంక ఇంట్లో జాంకాయలు ఉంటే అవి అయితే తిన్నాము.
జామకాయలు తినేసి ఇంకా కూల్ డ్రింక్ తాగాము. బాగా వేడిగా ఉందిలే అని చెప్పేసి తలా ఒక గ్లాసు కూల్ డ్రింక్ అయితే తాగాము. ఇంకా అందుకని అన్నం అయితే తినలేదు. ఇంక ఈరోజు టిఫిన్ కూడా తక్కువగానే ఉంది. నైట్ అన్నం తినలేదు కదా, టిఫిన్ తినలేదు అనుకోండి ఆకలి అయిద్ది. నిన్న పాయసం చేశాను కదా, పాయసం చాలా మిగిలింది. మిగిలితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదైతే తీసి ఇప్పుడు బయట పెడుతున్నాను. టిఫిన్ ఎలాగో సరిపోదు, ఇంకా టిఫిన్ కింద పాయసం తిందాంలే అని చెప్పేసి బయట పెట్టాను. ఇలా తినాలంటే తినబుద్ధి కాదు, దాన్ని వేరే ప్రాసెస్లో చేస్తాను తర్వాత. ఇప్పుడైతే ప్రస్తుతానికి బయట అయితే పెట్టాను. కడగాల్సిన అంట్లయితే తక్కువగానే ఉన్నాయి, కానీ ఉతకాల్సిన బట్టలు మాత్రం చాలానే ఉన్నాయి ఈరోజు. ముందు బట్టలన్నీ కుప్పలాగా కాకుండా వేటికది సపరేట్గా మడతేసి అయితే పెడుతున్నాను. ఇలా మడతేసి పెట్టామనుకోండి నానబెట్టుకోవడానికి ఉతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి వేటికై పెట్టేస్తున్నాను. నా చీర వాటికి సపరేట్గా పెట్టాను. ఇంకా వాటిని మనం సర్ఫ్లో నానబెట్టామనుకోండి కలర్లు పోతాయి, అందుకని చెప్పేసి పక్కన పెట్టాను. లైట్గా అయితే సబ్బు పెడతాను, లేదనుకుంటే షాంపూ నీళ్ళలో జాడిస్తాను. షాంపూ నీళ్ళలో ఏం జాడించలే, లైట్గా సబ్బే పెడతాను. చీర కూడా ఎప్పుడు దోలే అండి, అంత కొత్త చీర ఏం కాదు, ఓల్డ్ మోడల్ చీరే. ఎప్పుడు చాలాసార్లు కట్టుకుంటానే ఉన్నాను. ఎండలకి బాగా మెత్తగా ఉంటుందని చెప్పి కట్టుకున్నాను. కొంచెం కాటన్ చీర టైపుగా ఉంటుంది. నిన్న అలా ఉంచుకున్నా కూడా చాలా కంఫర్ట్గా అనిపించింది. ఈ చీరతోనే తాలుగాయలకు కూడా వెళ్ళాను, అయినా కూడా చాలా కంఫర్ట్గా గుచ్చుకున్నట్టుగా అసలు ఏం అనిపించలేదు, చాలా బాగుంది. ఇంక ఇలాంటి చీరలు ఏంటంటే మనం ఉతికినప్పుడల్లా గంజి పెట్టుకోవాలి, ఇస్త్రీ చేయించుకోవాలి. తక్కువ రేట్లో మనకి కొంచెం గ్రాండ్ లుక్ అనేది వచ్చే శారీస్ మాత్రం తప్పనిసరిగా గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకోవాల్సిందే. ఇలాంటి తక్కువ క్వాలిటీ చీరలు చాలా ఉన్నాయండి, 10 చీరల దాకా ఉన్నాయి. అవన్నీ ఒకసారి గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకోవాలి. గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకున్నాం అనుకోండి, మనం కట్టుకున్నప్పుడు శారీ లుక్ అనేది చాలా బాగుంటుంది. రేటు తక్కువైనా సరే బాగా గ్రాండ్ లుక్, రిచ్ లుక్గా చాలా బాగుంటుంది. బట్టలు అయితే నానబెట్టేశాను, ఇంకా అంట్లు కూడా బయటేసి నీళ్లు చల్లాను. ఇంకా టిఫిన్గా అయితే పాయసం వేడి చేస్తున్నాను. పొయ్యి మీద పాయసం పెట్టాను కదా, ఇందులో అయితే పాలు పోస్తాను. ఇప్పుడే ఫ్రెష్గా పోపించుకొచ్చిన పాలు ఉన్నాయి కదా, పాలు కాగపెట్టానుగా, ఆ పాలు పోస్తున్నాను. పాలు పోసి వేడి చేసుకొని పాయసం తిన్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఎక్కువ మిగిలినప్పుడు నేను వేస్ట్గా పడేయకుండా ఇలానే చేస్తాను.
మా చేనుకొచ్చే పని వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇస్తాను, లేదనుకోండి వాళ్ళు ఎవరూ రాలేదనుకోండి నేనే ఇంక ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసి వేడి చేసి తింటాం, అలా చేస్తుంటాను. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని పాలు కొంచెం ఎక్కువే పోసుకోవాలి. పాలు కొంచెం తక్కువగా ఉన్నాయనుకోండి పాలు నీళ్ళు రెండు కలిపి అయితే పోసుకోవచ్చు. మరీ ఎక్కువ పోయకూడదు. మరీ ఎక్కువ పోసామనుకోండి మరీ లూజ్ లూజ్ అయిపోద్ది, తినటానికి నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. అందుకని చూసుకొని మనకి ఏ క్వాంటిటీలో ఎలా ఉంటే తినటానికి వీలుగా ఉంటుందో అని చెప్పేసి చూసుకొని అన్ని పాలు అయితే పోసుకుంటే సరిపోయిద్ది. పాలు కొంచెం నీళ్ళు కొంచెం పోసుకుంటే సరిపోయిద్ది. అన్నీ పాలే కావాలంటే ఉండవు కదా.
ఇలా మనం వేడి చేసేటప్పుడు స్వీట్ కూడా కొంచెం తగ్గిద్ది. అందుకని ఒక స్పూను 2 స్పూన్లు పంచదార వేసుకున్నాం అనుకోండి, స్వీట్ అనేది సరిపోయిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటానే వేడి చేసుకోవాలి, లేదనుకోండి అడుగు మాడిపోయిద్ది. పొంగల్ అనేది అడుగు మాడిందనుకోండి కాటు వాసన వచ్చిద్ది, అదొక రకమైన వాసనగా పొగ వాసనగా ఉండిద్ది. అందులో అసలుకే ఇది స్టీల్ గిన్నె, స్టీల్ గిన్నె అంటే మాత్రం ఇంకా త్వరగానే మాడిద్ది. అందుకనే ఇది వేడయ్యేంత వరకు ఇక్కడే దగ్గరే నుంచొని ఇలా తిప్పుతూ ఉండాలి. మా ఇంట్లో స్వీట్ తినడం అనేది చాలా తక్కువ అండి. ఎక్కువ స్వీట్ తినము, హాట్ ఎక్కువ తింటాము, స్వీట్ అనేది చాలా తక్కువ. పొంగల్ కూడా చాలా తక్కువే చేశాను, అయినా కూడా ఎక్కువ మిగిలింది. ఇదిగోండి పొంగల్ని ఈ విధంగా వేడి చేశాను. ఇంక ఇలాగా ఈ జారుగా అయితే మాకు తినటానికైతే సరిపోయిద్ది. ఇలా ఉంటే చాలు. మరీ నీళ్ళు నీళ్ళుగా ఉన్నా తినబుద్ధి కాదు, మరీ గట్టిగా ఉన్నా సరే తినాలనిపించదు. మనం వేడి చేస్తుంటే అడుగున మాడిపోతూ ఉంటుంది. ఇలా ఉంటే చాలు. ఈరోజు టిఫిన్ అయితే మాత్రం పాయసం వేడి చేసుకొని అయితే తిన్నాము. ఇంకా రేపు పిల్లలు హాస్టల్కి వెళ్తున్నారని చెప్పేసి స్నాక్స్ అయితే చేస్తున్నాను, చెక్కలు చేస్తున్నాను. పిల్లలు వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి వండి పంపిస్తాను, ఎక్కువ శాతం చక్రాలు చేస్తాను. ఇంకా ప్రతిసారి చక్రాలే అవుతున్నాయిలే అని చెప్పేసి ఈసారి అయితే చెక్కలు చేస్తున్నాను. చెక్కలు చేయాలనుకోండి ఇద్దరు మనుషులు ఉండాలి, ఒకళ్ళు చెక్కలు ఒత్తేవాళ్ళు, ఒకళ్ళు పొయ్యి దగ్గర కూర్చొని ఇలా చెక్కలు వేసేవాళ్ళు, ఇద్దరు ఉండాలి కదా. ఇంక ఇప్పుడంటే మా అమ్మాయి ఉంది కదా, తనైతే హెల్ప్ చేసిద్ది నాకు, చెక్కలు ఒత్తిద్ది. ఇంకా అందుకని చెప్పేసి చెక్కలే చేస్తున్నాను. ఇంకా తన హాస్టల్కి వెళ్ళింది అనుకోండి, నేను ఒక్కదాన్నే కదా, ఇంకా అప్పుడు ఎలాగో చక్రాలు వండుకోవాల్సిందే తప్పదు. ఈ ఎండలకు పొయ్యిల దగ్గర కూడా ఎక్కువసేపు ఉండలేము, అందుకని చాలా తక్కువే చెక్కలు వండాను. ఇంకా మా అమ్మాయి తీసుకెళ్ళటానికి కొన్ని వండాను, మాకు ఇంట్లోకైతే కొన్ని. ఎక్కువ రోజులు కూడా పిల్లలు తినర్లేండి, 1-2 రోజులు తింటున్నారు. తర్వాత వాళ్ళకి బోరు కొట్టినట్టుండి ఇవి తింటలేదు, అంతే వేస్ట్గా అయిపోతున్నాయి. అలాగే ఉంచితేనేమో ఆయిల్ వాసన వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఎక్కువైతే వండట్లేదు, 1 కేజీ పిండి అయితే వండుతున్నాను అంతే. నవీనకు కూడా ఒంటిపూట బళ్ళు కదా, ఇంకా అప్పుడు ఒక పూట స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ తీసుకెళ్తాడు కదా. ఉదయం పూట టిఫిన్ తిని వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి ఒక్కొక్క రోజు అయితే 2 అవుతుంది, 1:30 అలా అవుతుంది టైం. అప్పుడు దాకా ఉండాలంటే పిల్లలకి ఆకలి అయిద్ది కదా. ఇంకా బాక్స్లో 4 చెక్కలు పెట్టి పంపించాను అనుకోండి, స్కూల్ వదిలిపెట్టినప్పుడు ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు కూర్చొని అయితే తింటారు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.